Hi friends, welcome to my channel. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఏ స్నాక్ ఐటెం చేసి పెట్టాలి అని ఆలోచిస్తున్నారా? అయితే కొమ్ము శనగలతోనే ఒక మంచి హెల్తీ అయిన టేస్టీ అయిన స్నాక్ అయితే చేసేద్దాము. వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు కొమ్ము శనగలు తీసుకొని 3 గంటల సేపు నానబెట్టుకొని వాటిని మెత్తగా ఉడికించుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే బౌల్లోని రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా మిరియాల పొడి, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, అరకప్పు టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, అరకప్పు మిక్సర్, అరచెక్క నిమ్మకాయని అయితే పిండుకొని వీటిని అన్నిటినీ బాగా కలిపి పెట్టేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకైతే పెడితే చాలా హెల్తీగా టేస్టీగా ఉన్న ఈ స్నాక్ ఐటెం అయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తింటారండి. Oil లేకుండా పిల్లలకి ఏదైనా స్నాక్ చేసి పెట్టాలంటే ఇదైతే బెస్ట్ చాయిస్ అని నేను చెప్తాను. అచ్చం బండి మీద కొన్నట్టే ఉంటుంది కాబట్టి మన పిల్లలకైతే ఈజీగా నచ్చేస్తుంది ఈ స్నాక్ ఐటెం అయితే. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ కూడా ఇష్టపడతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.